Hello everyone, my world and ప్లాంట్స్కి స్వాగతం. ఇది గుత్తు వంకాయ కూర.
గిరసి
గుత్తు వంకాయ కూర ఆంధ్ర స్పెషల్, అందరికీ ఇష్టమైంది తెలుసు కదా. నేను దీనికోసం సర్వెంట్ చేస్తూ ఉంటే మా అమ్మాయి దగ్గర నేను చెప్పానన్నమాట, ఇలాగ మసాలా వేయించుకొని అన్నీ ఓన్లీ అంటే ఒక ఇదే వేస్తుంది. నేను అన్నీ చెప్తున్నాను అనమాట. చెప్పి ఇవన్నీ మసాలా తయారు చేసి కొంచెం కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, మిర్చి, వేరుశనగ గుళ్ళు అన్నీ వేసి మసాలా తయారు చేసి పెట్టమన్నాను. ఎందుకంటే కొంచెం ఎన్నిసార్లు నేర్పిస్తాను, ప్రతిదీ నేర్పిస్తాను వాళ్ళకి. ఆ దోశలు కూడా మన ఎంత చక్కగా వేయటం నేర్చుకున్నారంటే బాగానే అన్నీ చెప్పి చేయించి పెట్టానన్నమాట. ఇలాగ మీకు అన్ని వీడియోస్ చూపిస్తున్నాను కదా, ఇన్ని చూపిస్తున్నాను. వ్యూస్ చాలా వ్యూస్ ఉంటున్నాయి నాకు. మీరు సబ్స్క్రైబర్స్ లేరు. ఎంత మంచి యంగ్స్టర్స్ చక్కగా చూస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకు మీరు నాకు సజెషన్స్ కూడా ఇవ్వండి, ఎలాగా ఇష్టం. నేను ఎక్కువ ఇన్స్టెంట్గా చూపించేదాన్ని కదా, అందరికీ బాగా నచ్చినాయి. వ్యూస్ అయితే చాలా ఉన్నాయి, కానీ ఎన్ని two lakhs ten thousand views ఉన్నాయి, కానీ నాకు లైక్ లైక్స్ మళ్ళా సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ అయిపోయినాయి. ఇది నేను డీటెయిల్గా చూపిస్తున్నాను అనుకుంటున్నాను, అవునా కాదా మీరు నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది చక్కగా నూనెలో మసాలా అంతా పెట్టి నూనెలో అలా వేయించి సిమ్లో మూత పెట్టి ఉంచుకొని తీసుకొని అలాగా మసాలా అంతా వేగే వరకు ఉంచుకొని తర్వాత నీళ్ళు పోస్తే టమాటా ప్యూరే కూడా వేసాను నేను. ఇది మసాలా కొంచెం వేసి టమాటా ప్యూరే కూడా వేసి చక్కగా ఎగర పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు రోటీలోకైనా అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ట్రై చేయండి. మీకు తెలుసు కానీ ఈ స్టైల్ నేను వేరే స్టైల్లో చేస్తాను కదా కొంచెం, అది కూడా మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇగో టమాటా ప్యూరీ వేసి అది కూడా బాగా ఎగిరిన తర్వాత, ఎందుకంటే మనం దానిలో ఉన్న పచ్చిది పో పోయిన తర్వాత చాలా టేస్ట్ వస్తుంది.
मी काय नुसता प्रयोग करते आणि.
అందుకని కొంచెం ఏదైనా మటన్ అయినా చికెన్ అయినా వెజిటబుల్స్ అయినా నీళ్ళన్నీ వాటర్ నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత నీళ్ళు పోయటమో లేకపోతే మగ్గ పెట్టడమో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంది, మీరు ట్రై చేయండి. ప్లీజ్ ప్లీజ్ నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీకు అన్నీ చూపిస్తాను. Thank you.